Kolkata RG Kar rape and murder ఇష్యూపై దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం అవుతున్నాయి. జనగామ జిల్లా కేంద్రంలో జూడాలు ఆందోళన చేశారు. జనగామ చౌరస్తాలో కొవ్వొత్తులతో వైద్య విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇవాళ నుంచి ప్రభుత్వ హాస్పిటల్లో ఓపీ సేవలు బహిష్కరిస్తూ సమ్మెకు దిగుతున్నట్లు ప్రకటించారు. నిందితులపై చర్యలు తీసుకోకుంటే ఎమర్జెన్సీ సేవలను బంద్ చేస్తామన్నారు, వార్నింగ్ ఇచ్చారు.
డాక్టర్కి ఒక హాస్పిటల్లోనే సేఫ్టీ లేదంటే ఇంకా మిగతా అమ్మాయిలకి ఎలాంటి సేఫ్టీ ఉంటుంది? ఒక అమ్మాయి ఆ టైం వరకు వర్క్ చేసి చదువుకుంటుంది, తన మీద ఆ టైంలో అడ్వాంటేజ్ తీసుకుని అంత దారుణంగా చంపి అంత పెయిన్ అంత టార్చర్ చేసిన అమ్మాయిని ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలే. అండ్ ఈవెన్ that the politics అక్కడ ఏం చేస్తున్నారు? ఇంత ఇంత డెమోక్రటిక్ ఉన్న ఇండియా కంట్రీలోనే ఒక అమ్మాయికి మినిమం సేఫ్టీ లేదు. అలాంటిది ఇంకా ఏం డెవలప్ అవుతుంది? ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఇండిపెండెన్స్ డే చేసుకొని ఈరోజు ఇంత ఫెస్టివల్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? యూజువల్గా ఒక డాక్టర్ మీద ఇలా జరిగిందంటే ఇంకా మిగతా అమ్మాయిల పరిస్థితి ఏంటి? రోజు ఎన్ని జరుగుతున్నాయి? ఒక అమ్మాయి ఒక పీజీ అంటే ఇంత దారుణంగా చంపితేనే ఆ న్యూస్ అనేది ఇంత దారుణంగా బయటికి వస్తుందా? నార్మల్గా జరిగే అమ్మాయిల సిచ్యువేషన్స్ ఏంటి? ఎన్ని విషయాలు బయటికి రాకుండా ఆగిపోతున్నాయి? ఎవరు యాక్షన్ తీసుకుంటారు? ఎంతమంది డాక్టర్స్, ఇది డాక్టర్ దనే కాదు పాయింట్, ఒక అమ్మాయిది పాయింట్. ఈ ప్రపంచం అమ్మాయి లేకపోతే ఏమైపోతుంది? ఆ అమ్మాయి అంత నొప్పులు పడి పడి పంపితే రోడ్ మీదకి ఎవడు? ఒక అమ్మాయిలకి ఇంట్లో చెప్పే బాధ భయం చెప్పేదేదో వాళ్ళ ఇంట్లో ఉన్న అబ్బాయిలకు చెప్పాలి. వాళ్ళ ఇంట్లో ఉన్న అబ్బాయిలకు చెప్తేనే ఒక అమ్మాయి సేఫ్టీగా తిరుగుతుంది.
మేము కోరేది ఏంటంటే తొందరగా, ఎంత తొందరగా దోషులను శిక్షిస్తే అంత తొందరగా మేము కూడా, మాకు కూడా ఎలాంటి పేషెంట్లకి ఇది ఇబ్బంది కలిగించాలని ఉండదు. కాబట్టి మేము తొందరగా విధుల్లోకి వెళ్ళాలంటే తొందరగా శిక్ష పడాలి దోషులకి. సో అదే కోరుకుంటున్నాము.
ఒక పీజీ స్టూడెంట్, మెడికల్ స్టూడెంట్కి జరిగిన అన్యాయం ఇక్కడ అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక స్త్రీ, ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగింది. ఇది ప్రొఫెషన్ తోటి సంబంధం లేకుండా దిశ లాంటి కేసులో యావత్తు దేశం కదిలింది. అందరికీ మేము చెప్పి పిలిపిందంటే అందరూ స్త్రీలు ఈ సంఘటనకు సపోర్ట్ చేయాలని, తురంతు అంటే ఎర్లీయెస్ట్గా మనకు దీనికి జస్టిస్ దొరకాలని, ఒకవేళ జస్టిస్ కనుక దొరకకపోతే ఇది ఒక నేషనల్ ఈవెంట్గా మారి ఇది పెను ప్రమాదాన్ని జరగబోయే అవకాశం ఉందనేది మేము గవర్నమెంట్కు, అది it may immaterial, state government కావచ్చు, central government, we are giving a warning. Definitely మేము ప్రొఫెషనల్గా కాంప్రమైజ్ అయ్యే అవకాశం అయితే 100.